ఈ లోకోమోటర్ డిజేబిలిటీ నిర్వచనాలు వికలాంగుల చట్టం Persons with Disability Act nineteen ninety five ఇచ్చే నిర్వచనం ఏంటంటే, చలన వైకల్యం అంటే ఎముకలు, కీళ్ళు, కండరాళ్ళు బలహీనత వల్ల కాళ్ళు చేతుల కదలికల్లో నిర్బంధం, అంటే ఆగిపోవడం లేకపోతే బంధించబడడం, లేదా మెదడుకు సంబంధించిన ఏ రకమైన వ్యాధి అయినా ఉండడం. Next I D E A nineteen ninety seven Individuals with Disability Act. ఈ ఐడిఈఏ ఇచ్చే నిర్వచనం ఏంటంటే, పుట్టుకతో వచ్చిన శారీరక వైకల్యం, అంటే వంకరపాదం, పుట్టుకతోనే వంకరపాదం ఉండి పుట్టడం, ఏదైనా శరీర భాగం లేకపోవడం, ఏవైనా వ్యాధుల వల్ల వచ్చిన వైకల్యాలు, అంటే పోలియో వల్ల కానీ, ఎముకల క్షయ వ్యాధి వల్ల కానీ, కుష్టు వ్యాధి లెప్రసీ, మూర్ఛ వ్యాధి, చక్కెర వ్యాధి అంటే షుగర్ మొదలైనవి అన్నమాట. ఇతర కారణాల వల్ల కలిగిన వైకల్యాలు అంటే మస్తిష్క పక్షవాతం, సెర్బ్రల్ పాలసీ, అంగచ్ఛేదనాలు యాంప్యూటేషన్స్, ప్రమాదాల వల్ల ఎముకలు విరిగిపోవటం, కాలిపోవడం లాంటి వాటి వల్ల కలిగే వైకల్యాలను చలన వైకల్యాలు అంటారని ఐడిఈఏ నిర్వచనం ఇచ్చింది. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.